హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel all in one Kommu Priya vlogs అండి. ఏంటంటే ఇవాళ ఇంకా బుధవారం అనమాట. ఈ వ్లాగ్స్ అయితే బుధవారం రోజు తీసింది. ఇల్లు దులుపుదామని అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను అన్నీ. అంటే ఇది ప్లాస్టిక్ది బూజు దులిపే కర్ర అండి. టైట్ చేస్తుంటే అసలు ఇది చాలా లూజ్ అవుతుంది లూజ్ అవుతుంది. రీసెంట్గానే తీసుకున్న కొత్తదే, బట్ ఇట్లా బూజులు దులుపుతుంటే అది లూజ్ అయిపోతుంది, సడన్గా కిందికి వచ్చేస్తుందండి. ఇది మనకు పైకి అందాలంటే బాగా పొడవుగా ఉందని అయితే తీసుకున్నాను, బట్ ఇదైతే కొంచెం లూజ్ అవుతుంది, టైట్ అయితే ఉండట్లేదు. బూజులు అయితే పెద్దగా అయితే ఏం లేవు, కాకపోతే కిటికీల దగ్గర డస్ట్ ఎక్కువ వస్తుందండి. అనుకుంటున్నాను ఇవాళ రేపు తీసుకుందాంలే, క్లీన్ చేసేసుకుందాం అనేసి అయితే అనుకుంటున్నాను, కానీ టైం అయితే గడిచిపోతూనే ఉంది. ఎలాగైనా సరే ఇంకా ఇలా అయితే కుదరదు అనేసి అయితే మెల్లిగా స్టార్ట్ అయితే చేసుకుంటున్నానండి. ఇంకోటి హ్యాపీ బర్త్డే కూడా వస్తుంది కదా, పనిలో పని అయిపోతుంది. మెల్లిమెల్లిగా అయితే స్టార్ట్ చేద్దాం అనేసి అయితే స్టార్ట్ చేస్తున్నాను. స్టార్ట్ చేసుకుని అయితే మెల్లిగా అయితే ఈ బూజుల కర్రతోటి బూజు కర్రతోటి అయితే బూజులు అయితే ముందుగా అయితే తీసేస్తున్నాను. డస్ట్ అయితే ఎక్కువ వచ్చేస్తుంది అనేసి అయితే బూజులు తక్కువగానే ఉన్నాయి, కాకపోతే డస్టే ఎక్కువ వస్తుందండి. అందుకనేసి అయితే గోడల పక్ గోడల పైకి కూడా చాలా అంత బూజు అయితే రూమ్కి అయితే పట్టదు. సో డస్టే బయట నుంచి ఎక్కువ వస్తుంది. అందుకనేసి అయితే విండోస్కి అయితే చాలా అసలు డస్ట్ డస్ట్ ఉంటుండే. అందుకనేసి అయితే చేసుకుందాం అనేసి అయితే స్టార్ట్ అయితే చేశాను. ఒకసారి కానీ అంత పెట్టుకున్నానండి, చాలా పని అవుతుందనేసి అయితే అనిపిస్తుంది. అయినా సర్లే పర్లేదు, ఈ వన్ డేలో మొత్తం హోమ్ క్లీన్ అయితే నెక్స్ట్ డే నుంచి రెస్ట్ కూడా ఉంటుందనేసి అయితే స్టార్ట్ చేసుకున్నాను. సో ఈ బట్టలు అయితే మడత పెట్టాను, కానీ బిఫోర్ డేనే నేను మడత పెట్టి ఉంచాను. మళ్ళీ బట్టలు కూడా మడత పెట్టడం అని అంటే మెయిన్గా బట్టలు మడత పెట్టాలంటే చాలా ఓపిక ఉండాలి. ఇంకోటి నాకైతే ఆ పని అయితే ఎందుకో రిస్క్తో కూడిన పని అనిపిస్తుంది. బట్టలు అయితే ఉతికేస్తాను, కానీ మడత పెట్టడమే పెద్ద పనిలాగా ఫీల్ అవుతానండి. మ్యాక్సిమం అయితే ఉతకాల్ ఉతికేస్తాను, బట్ మడత పెట్టడానికి అయితే అస్సలు ఓపిక రాదండి. అయినా సరే మడత పెట్టేస్తాను. టైం టు టైం అయితే చేసుకుంటాను. అంటే పోస్ట్ పోన్ అయితే అస్సలు చెయ్యనండి. కంపల్సరీ అయితే ఏ టైంకి చేయాల్సిన పని ఆ టైంకే చేసుకుంటాను. టైం టు టైం అయితే పక్కా చేసుకుని ఉంటాను పని. ఇంకోటి పని చేస్తూ ఉండే కొద్దీ ఇంకా ఆ పని పుడుతుంది అని అనిపిస్తుంది కదా, నాకు అదే అదో రకమైన ఫీలింగ్ అట్లనే అనిపిస్తుంది అండి. ఒక పని చేస్తుంటే ఇంకొక పని నాకు రెడీగా అనిపిస్తూ ఉంటుంది. అయినా సరే ఫాస్ట్ ఫాస్ట్గా ఇన్ టైంకే చేసేసుకుంటాను.
మ్యాక్సిమం అయితే నువ్వేమీ ఎక్కువ చేయొద్దు, ఎక్కువ ఏం ఏ పనైనా చేస్తే సిక్ అవుతావు, ఎందుకు మళ్ళీ డస్ట్ పోయి హెల్త్ ఖరాబ్ అవుతుంది, పిల్లల్ని అట్లీస్ట్ చూసుకోవాలి కదా, నేనైతే డ్యూటీకి వెళ్ళిపోతాను ఉండను అనేసి అయితే మ్యాక్సిమం అయితే తను చెప్తాడు. సో ఇంకా అన్నిసార్లు ఆయన్నే చేస్తే కూడా బాగుండదు కదా, అంటే మ్యాక్సిమం ఎవరైనా ఒకరి హెల్ప్ ఉంటేనే ముందరికి వెళ్తాం కదా, ఇల్లు దులిపే పని పెట్టుకుంటే. సో అందుకనేసి అయితే నువ్వు ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు చూసుకుందాంలే, ఇప్పుడైతే నువ్వేం చూసుకోకు, హాలిడే ఉన్నప్పుడు సండే కానీ సాటర్డే కానీ పెట్టుకుందామని అయితే ఆయన అంటాడు. ఇంకెందుకు మనమే ఒకసారి ట్రై చేస్తే ఒకవేళ ఒకసారి అయితే ట్రై చేద్దాము హెల్త్ ఎలా ఉంటుందో అనేసి అయితే అన్నీ తీసాను. అన్నీ తీసి దులిపి ఒక్కొక్కటి మంచిగా పేరుస్తున్నానండి. ఏది స్టార్ట్ చేయకు, పిల్లలు ఉన్నారు, నీరసం అయిపోతావు అని అయితే ఆయన చెప్తాడు. ఇద్దరం కలిసి చూద్దాంలే, ఖాళీ టైం ఉన్నప్పుడు మనకు పనులేమీ లేనప్పుడు నిదానంగా చేసుకుందాము, నువ్వు ఎక్కువ స్ట్రెస్గా ఫీల్ కాకు, ఏమీ అంత చేయకనైతే ఆయన అయితే మ్యాక్సిమం అయితే చెప్తాడు. ఇంకా బర్త్డే కూడా వస్తుంది అనేసి అయితే మొదలైతే పెట్టాను. అన్నీ తుడిచి ఇలా వెయిట్లెస్ డబ్బాలు కానీ అవన్నీ అంటే వాచెస్వి వాచెస్ తుడిచి ఇలా అయితే చిన్న చిన్న డబ్బాలు. ఇంకోటి హ్యాపీ ఉన్నందుకు కొంచెం నాకైతే కొంచెం ఈజీ బిజీ అని అనిపిస్తుందండి. ఎందుకంటారా, తనైతే నేను పైన ఉంటే ఒక్కొక్కటిగా అందిస్తుంది. ఎంతైనా ఆడపిల్ల ఉండాలండి, ఆడపిల్ల లేకపోతే ఇంట్లో చాలా కష్టం ఇంకోటి పని చేయడానికి. ఇంకా అబ్బాయిలు ఉన్నా ఏం ఏం హెల్ప్ చేస్తారు చెప్పండి, ఏ ఒక్కటి హెల్ప్ చేయరు. నువ్వే చూసుకో మమ్మీ అనేసి అయితే బయటికి వెళ్ళిపోతూ ఉంటారు ఆడుకోవడానికి. ఇంకోటి హ్యాపీ ఏంటంటే హ్యాపీ విషయంలో నాకు నచ్చేది ఏదైనా ఇంట్రెస్ట్గా చెప్పడం కానీ చదవడం కానీ ఎవ్రీథింగ్ ఏదో ఒకటి చేస్తుందండి. నాకు హెల్ప్ చేయాలనే చూస్తుంది ఏ పనిలోనైనా. నేను నీకు హెల్ప్ చేస్తానమ్మా అనేసి అయితే తను అంటుంది. చాలా హ్యాపీగా అనిపిస్తుంది పాప అలా అనేసరికి. ఇవన్నీ నేను తూడ్చి పక్కన పెట్టేస్తే నాన్న ఒక్కొక్కటిగా అంది నాన్న, వెయిట్ తక్కువనే ఉన్నాయి కదా, సో హ్యాపీ దగ్గర అయితే తీపిచ్చుకుంటున్నాను. తీపిచ్చుకొని వన్ బై వన్ అయితే ఇలా నేనైతే పేర్చుకుంటున్నానండి. మార్నింగే పెట్టేసుకున్నాను. మార్నింగ్ త్వర త్వరగా అయితే బ్రేక్ఫాస్ట్ అయితే చేసాము. ఏం చేసామంటే ఉప్మానే చేసామండి. ఇంకోటి సింపుల్గా అయిపోతుంది, అలసిపోయినట్టు కూడా ఉండదు బ్రేక్ఫాస్ట్ చేస్తే. సో అందుకనేసి అయితే సింపుల్గా ఉప్మా, గోధుమ రవ్వ ఉప్మా చేసి పిల్లలకి తినిపించాను. పిల్లలకి తినిపించిన తర్వాత మా ఆయన డ్యూటీకి పోయిన తర్వాత అయితే నేనైతే ఈ పనిని మొదలు పెట్టుకున్నాను. పిల్లలు ఉన్నారు కదా, కొంచెం నాకైతే ఎక్కువ లేట్ అవుతుందండి. అక్కడ దులిపి వీళ్ళని చూసుకునేసరికి ఇటు అటు అనేసరికి టైం కూడా గడిచిపోతుంది. ఇంకా మొదలు పెట్టాము. ఇంకా పిల్లల్ని కూడా పక్కన పెట్టేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఇలా వన్ బై వన్ అయితే ఇలా తీసుకొని దులుపుకొని ఇలా పెట్టేసుకుంటున్నాను. అవసరమైనవి అయితే అన్నీ ఉంచాను, అవసరం లేని వాటన్నిటిని. కొన్ని క్రాకర్స్ ఉండే ఎందుకు ఎందుకనేసి అయితే ఆ డస్ట్నంతా దులిపి మళ్ళీ దానిలోనే పేర్చాను. కవర్లలో వేసి అన్నీ కొంచెం వాల్యుబుల్ థింగ్స్ మాత్రమే పెట్టి మిగతావంతా ఇంకా పడేయడం అంటూ జరుగుతుంది. మ్యాక్సిమం ఇంకా ఇల్లు దులిపినప్పుడే అలాంటివి కనిపిస్తాయి కాబట్టి కొంచెం ఇల్లు క్లీన్ అయిపోతుంది. అబ్బా ప్రశాంతంగా ఉన్నట్టని అనిపిస్తుంది. కొన్ని సామాన్ తీసేసామంటే, మైనస్ చేసామంటే ఎవరింట్లోనైనా ఇలానే ఉంటుంది కదా. కొన్ని మైనస్ చేస్తే ఎంత హ్యాపీగా అనిపిస్తుందో. ఆ చిట్టి పాప ఉంది కదా, ఇక్కడ ఒక చైర్ ఉందండి. ఆ చైర్ పైన అయితే ఒకటి, ఆ చైర్ అంటే తనకి బాగా ఇష్టము. దాని పక్కకు వచ్చి ఊరికే నిలబడుతుందండి. నాకేమో ఎక్కడ కింద కింద పెట్టినా కూడా ఆ చైర్ దగ్గరికే వస్తుంది, పైన పైన ఉంచినా కూడా ఆ చైర్ దగ్గరికే వస్తుంది. ఇంకోటి ఇక్కడ పని అయితే కొంచెం ఎమర్జెన్సీ ఉంది, ఆ మంచం మీద ఎక్కితే మాత్రం నాకైతే ఆ షెల్ఫ్ అందట్లేదు. సో ఇంకా ఆ చైర్ అయితే బాగా కడ్డీల్లాగా రాళ్ళలాగా ఉన్నాయి కదా, వాటినైతే పట్టుకోవడానికైతే ప్రయత్నిస్తూ నిల్చొని ఉండడానికైతే తను ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తుంది. మళ్ళీ వస్తుంది చూడండి. నాకైతే తన ఇల్లే దులుపుతున్నానో తెలియదు కానీ తన టెన్షనే ఎక్కువ ఉంటుంది, కింద పడిపోతుందా ఏమో అని. అలా కింద పెట్టినా మళ్ళీ ఆ చైర్ను పట్టుకుని అయితే నిలబడుతుంది. నిలబడిన తర్వాత మళ్ళీ ఈమె కింద వెనకాలకి పడితే తల పలుగుతుంది అనేసి అయితే ఇంకొక భయం. ఇలానే ఇంకా విన వినదండి, మ్యాక్సిమం అయితే వినదు. పడుకోబెట్టేసాను. ఇంకా పడుకోబెట్టి మ్యాక్సిమం అయితే ఇంకా ఇల్లు అయితే మొత్తం దులిపేసాను. బూజు దులిపి దుమ్ము దులిపేసరికి ఇదంతా డస్ట్ పడింది కదా, ఈ డస్ట్నంతా దులిపేసి పాపనైతే పైకి ఎక్కించేసాను. పైకి ఎక్కించిన తర్వాత ఇదంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా నాకైతే విండోస్ పైన కొంచెం డస్ట్ ఎక్కువ ఉందని చెప్పాను కదా, ఇంకా ఆ డస్ట్ కూడా తుడుచుకున్నాల్సి వచ్చేసింది. ఇంకా ఎట్ టైంకి డోర్స్ అండ్ డోర్స్ ఇంకా ఈ విండోస్ ఒకటి తుడిచామంటే పని అయితే ఈజీగా ఉంటుంది. వాల్ పక్కన ఉన్న ఇక్కడ చూసారు కదా, వాల్ పక్కన ఉన్న వాటిని కూడా మెల్లిమెల్లిగా అన్నీ తీసేసి వాచెస్ కానీ ఇంకా క్యాలెండర్స్ క్యాలెండర్స్ అవన్నీ ఇంకా తూడ్చి వాటిని కూడా అక్కడ తీసి వాటి ప్లేస్లోనే ఉంచేసాను. వాల్ సైడ్ కదా వాచ్కి ఏం డస్ట్ ఉంటుంది అనేసి అయితే ఉంచాను. కాకపోతే డస్ట్ ఉందండి, చాలా డస్ట్ ఉండే వాచ్కి కూడా. వామ్మో చాలా అసలు మంత్లీ ఒకసారి అయితే క్లీన్ చేస్తాను. సో ఈసారి అయితే చాలా డస్ట్ ఎక్కువ వచ్చింది, అసలు కనిపించకుండా. అసలు మా రూమ్లో ఎట్లుంటుందంటే పౌడర్ అవసరం అవసరమే లేదండి. బాల్కనీలో కన ఏదైనా ఒక క్లాత్ వైట్ క్లాత్ వేసామంటే అది ఒక టూ త్రీ అవర్స్ వేసామంటే అయిపోయి పౌడర్ వేసినట్టే ఉంటుందండి మట్టి. అంత డస్ట్ అయితే వస్తుంది.
వాచెస్ తుడిచిన తర్వాత అయితే ఇక్కడ ఒక క్యాలెండర్ ఉంది కదా, ఇదైతే two two thousand twenty three calendar, twenty four కూడా అయిపోయింది. మనం ట్వంటీ ఫిఫ్త్లో ఉన్నాం కదా, సో అందుకనేసి అయితే వాటిని అన్నిటినీ ఇంకా ఎన్ని రోజులు పెట్టుకుంటాం అనేసి అయితే కొందరు పెట్టుకుంటారు, అంటే ఒక గుర్తుగా. చాలా వరకు క్యాలెండర్లు అలానే పెడతారు. ఇంకా టూ థౌజండ్ త్రీది కదా, ఏ ఏం ఉంచుతాం అనేసి అయితే తీసేసాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఏంటంటే ఇది మా కిచెన్ గట్టు పక్కన ఒక విండో అండి. ఇక్కడ కూడా డస్ట్ చాలా ఉందండి. ఎస్పెషల్లీ కుకింగ్ చేస్తుంటే అంటే ఆయిల్ చిట్లడం కానీ ఇంకోటి డస్ట్ వచ్చి పేరుకపోయినట్టు అవుతుంది. సో అందుకనేసి అయితే ఎక్కువ మట్టుకు నేనైతే ఇక్కడనే ఎక్కువ క్లీన్ చేసుకుంటాను. ఉన్నది చిన్న రూమ్ అయినా డస్ట్ మాత్రం బ్రహ్మాండంగా ఉంటుంది మా ఇంట్లో. ఎక్కువ డస్ట్ వస్తుందండి. ఇంకోటి రోడ్డుకు ఉంది కాబట్టి చాలా అంటే చాలా డస్ట్ వస్తుంది. ఇంకా పైన అయిపోయింది కదా, ఇంకా కింది సైడ్ కూడా కింద కింద ఇంకా ఎక్కువ ఉంటుందండి. క్లాత్ దగ్గర ఇలా రుద్దాలండి, రుద్దితే కానీ ఆ మురికి పోదు. కుకింగ్ చేస్తాను కదా, కుకింగ్ చేసి ఆ డస్ట్ ఇంకొక బయటి దుమ్ము వచ్చి రెండు అక్కడ పేరుకుపోయినట్టు అన్నట్టు అనిపిస్తుంది. ఇలా బాగా తుడిచేసుకుంటాను ఎప్పటికప్పుడే. మ్యాక్సిమం అయితే డస్ట్ అయితే పెట్టను. ఇక్కడ ఇంకోటి కుకింగ్ చేస్తాం కాబట్టి కుకింగ్లోకి ఎక్కువ ఈ విండోని కూడా ఓపెన్ చేయము, బట్ డస్ట్ అయితే వస్తుందండి. మ్యాక్సిమం అయితే డోర్స్ అస్సలు ఓపెన్ చేయము, డస్ట్ ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు. ఇది మా బెడ్ సైడు కిటికీ అండి. ఇక్కడ కూడా కొంచెం డస్ట్ బాగానే వస్తుంది. పైన అయితే చాలా ఎక్కువగా ఉండే ఉండే డస్ట్. ఫైనల్గా అయితే ఇలా అయితే నేనైతే క్లీన్ చేసుకున్నాను హోమ్ని. ఇంకా ఈవినింగ్ వచ్చేసరికి మా పాపకి ఏమైనా పెడదామనేసి అనుకున్నాను. ఇది న్యాచురల్ అండి, న్యాచురల్ గోధుమ రవ్వ. దీని దగ్గర ఏమైనా ట్రై చేద్దాం అనేసి అయితే అనుకున్నాను. ఏం లేదండి, చిన్న స్వీట్ చేసి చేద్దాము, పిల్లకి ఏదైనా కొంచెం స్పెషల్గా పెడదాము, డైలీ రొటీన్గా అన్నట్టు అనిపిస్తుంది అనేసి అయితే ముందుగా అయితే గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక కప్ అంటే ఒక చిన్న గ్లాస్ దగ్గర రవ్వ తీసుకున్నాను. త్రీ త్రీ గ్లాసెస్ అయితే వాటర్ అయితే వేసుకున్నాను. రవ్వనైతే ఏం వేయించలేను, వేయించకుండానే వాటర్ వేసి ఉడకి ఉడకనిచ్చానండి. ఉడకనిచ్చిన తర్వాత దానికి తగినంత బెల్లం వేసాను. బెల్లం వేసిన తర్వాత ఒకటి ఇలాచీ వేసానండి, కొంచెం స్మెల్ బాగుంటుంది అనేసి అయితే. ఎంతైనా స్వీట్ కదా, స్వీట్లో స్వీట్లోకి ఇలాచీ వేయకపోతే టేస్టే టేస్ట్ వేరవుతుంది కదా. సో అందుకనేసి తినాలి అనిపించదు కూడా. సో తర్వాత అయితే గీ అండి, ఇది హోమ్ మేడ్ గీ. కంప్లీట్లీ నేను ఈ రెసిపీ చేశాను కదా, పక్కా న్యాచురల్ అండి, హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్. ఇంకోటి మనకు షాప్లలో దొరికే రవ్వ ఉంటుంది కదా, అదైతే కొంచెం ఎల్లో కలర్ ఉంటుంది. ఇదైతే గోధుమలు ఎలా ఉంటాయో సేమ్ అదే కలర్ ఉంటాయి. అందుకనేసి అయితే మా పాపకైతే ఇదైతే ప్రిఫర్ చేశాను. కంప్లీట్లీ అంటే పిల్లలకి న్యాచురల్గానే తినపెడతాను నేను, ఆర్టిఫిషియల్ కాకుండా. మా పెద్దమ్మాయి తనకైతే రవ్వ వేసిచ్చింది, గోధుమ రవ్వ వేసిచ్చింది. ఇంకోటి వాటర్ కూడా తాపింది. తినైతే ఆకలి అయితే అస్సలు ఉండదండి, ఆకలి అయితే బాగా ఏడ్చేస్తుంది. సో అందుకనేసి అయితే తినకైతే టైం టు టైం పెట్టేస్తాను. టైం దాటిందంటే ఇంకా రెచ్చిపోయి ఏడ్చి ఏడుస్తుంది. ఇంకా వచ్చేంత నేను వచ్చేంత వరకు అయితే ఏడుస్తూనే ఉంటుంది. అందుకనేసి అయితే టైంకి పె పెట్టాలి కంపల్సరీ. నా షెడ్యూల్ అది ఇంకా ప్రిపేర్ చేసి చేసి పెట్టుకున్నాను అంతే. మీ పాపలు ఇలానే చిన్నగానే ఉంటే ఇలాంటివి ప్రిఫర్ చేయండి, బాగుంటుంది. హోమ్ మేడ్ ఇంట్లోవే తయారు చేసి పెట్టడం వల్ల పిల్లలకి హెల్త్ బాగుంటుంది. పిల్లలు బాగా ఎంజాయ్ఫుల్గా ఎంజాయ్ చేస్తారు మనం చేసే ఫుడ్ని, అంతే కదా. మా పాప అండి, మా పాప ఆకలి అయితే ఎవరి మాట వినదు అసలు, ఒక దగ్గర అయితే ఉండదు, ఏడుస్తూనే ఉంటుంది. ఇవాళ ఏంటో కానీ కాసేపు అయితే ఆగింది అండి. అంటే నేను వచ్చేసరికి పని చేసుకొని వచ్చేసరికి అయితే లేట్ అయింది. అయినా పర్లేదు, ఓపికగా ఓపికతో ఉంది. ఏం చేసి పెడదాం అనేసి అయితే ఒక థాట్ అయితే వచ్చింది. న్యాచురల్ రవ్వ ఉంది, న్యాచురల్ రవ్వ దగ్గర ఏమైనా చేద్దాం అనేసి అయితే ట్రై చేశాను. ప్రిపేర్ అయితే చేశాను. తింటుందా లేదా అనేసి అయితే చూశాను. పర్వాలేదండి, లక్కీగా తినేసింది. మామూలుగా పిల్లలు తినరు తినరు అని చాలా వరకు చాలామంది అంటూ ఉంటారు కదా, బాగా ఆకలి అవ్వనివ్వాలి. అయిన తర్వాత మనమైతే ఏదైనా స్పెషల్గా చేసి పెట్టామంటే వాళ్ళు ఆటోమేటిక్గా తింటారండి, ఆకలితో ఉంటారు కాబట్టి. పిల్లలకి టైం టు టైం పెట్టాలండి, మీద మీద కూడా పెట్టొద్దు. మీద మీద పెడితే పిల్లలైతే తినరు. మనమే మీద మీద తినం కదా, పిల్లలేం తింటారు. నచ్చితే లైక్, సబ్స్క్రైబ్, ఫుల్ వీడియో పెడతాను చూడండి. ఏమైంది హ్యాపీ? నేను పట్టించుకుంటలేనా?
చెప్పను.
మరేం చెప్తావు హ్యాపీ?
నేను చెప్పను.
ఏమైంది హ్యాపీ?
నేనేం
ఏం చేస్తున్నా నాన్న?
తమ్ముని నన్నేం చూసుకో, చాలా మంది తమ్ముడిని ఒక్కడే చూసుకుంటావు.
నేను నిన్ను కూడా చూసుకుంటున్నాను కదా నాన్న. మరి నీకు రోజు అన్నం ఎవరు తినిపిస్తారు?
నువ్వే కానీ స్నానం చేపిస్తలేవు.
మరి స్నానం స్నానం చేపిస్తలేనా? చూపి ఒకసారి నీ ఫేస్ ఇక్కడ టర్న్ చేయి. నీకు డైలీ స్నానం ఎవరు చేపిస్తారు?
నువ్వే కానీ ఇప్పుడు చేపిస్తలేవు.
మరి రోజు నీకు ఎవరు రాపిస్తారు?
నువ్వే.
మరి ఈరోజు ఎందుకు అలిగినావు? కాస్త లేట్ అయింది కదా నాన్న, అంతే కదా, అవునా లేదా? నీకు అన్నీ నేను పట్టించుకుంటా కదా నాన్న, ఏడవకు నాన్న. ఏడ్చి ఏడ్చి రాసుకుంటుంది బంగారు తల్లి. ఏడవకు, కొన్ని బట్టలు ఉన్నాయి ఉతికేసి నేను నిన్ను పట్టించుకుంటా, ఓకేనా? చెల్లెమ్మ చిన్నది కదా నాన్న, ఆమె త్వరగా పడుకుంటుంది, అందుకే.